అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. తూర్పుగోదావరి జిల్లాలో సముద్ర తీరాన ఈ ఆలయం ఉంది. త్రికోణ ఆకారంలో గల దీవిలో నరసింహస్వామి లక్ష్మీ సమేతంగా కొలువుదీరిన అతి ప్రాచీనమైన అంతర్వేది ఆలయ ప్రస్తావన పురాణాలలో సైతం ఉంది. గోదావరి మూడు పాయల్లో ఒకటి వశిష్ఠ గోదావరిగా అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. అంతర్వేది లక్ష్మీ నృసింహస్వామి ఆలయాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తూ ఉంటారు. కాశీకి వెళ్లలేని వాళ్లు అంతర్వేది వెళ్లి వస్తే చాలంటారు. పవిత్ర గోదావరిలో స్నానం చేసి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరతాయని భక్తుల విశ్వాసం. అన్నా చెల్లెలు అనుబంధానికి సైతం అంతర్వేది ఆలయం ఓ ప్రతీక. ఇక్కడ లక్ష్మీ నృసింహస్వామికి జరిపించే కళ్యాణం ఓ అద్భుత ఘట్టం. మరుసటి రోజు జరిగే రథోత్సవం మరో విశిష్ట ఘట్టం. కొబ్బరికాయ కొట్టి రథోత్సవాన్ని ప్రారంభించేది క్షత్రియులైతే స్వామివారి రథాన్ని మాడవీధుల్లో ఊరేగింపుగా తీసుకువెళ్లేది మత్స్యకారులు. అంతేకాదు, స్వామివారి కళ్యాణం జరిగాకే పెళ్లిళ్లు చేసుకోవడం కోనసీమ ఆనవాయితీ.
తెలుగు రాష్ట్రాల్లోని 9 నారసింహ క్షేత్రాల్లో అంతర్వేది ఒకటి. పవిత్ర గోదావరి సాగర సంగమ ప్రదేశంలో ఈ ఆలయం ఉండడం మరో విశేషం. అంతేకాదు, పురాణాల్లో సైతం అంతర్వేది ఆలయ ప్రస్తావన ఉంది.
తెలుగు నేలపై నవనారసింహ క్షేత్రాలున్నాయి. యాదగిరిగుట్ట, సింహాచలంతో పాటు కర్నూలు జిల్లాలోని అహోబిలం, ప్రకాశం జిల్లాలోని మాల్యాద్రి, కరీంనగర్ జిల్లా ధర్మపురి, కృష్ణా జిల్లా వేదాద్రి, గుంటూరు జిల్లా మంగళగిరి పానకాల స్వామి, నెల్లూరు జిల్లా పెంచలకోనతో పాటు తూర్పుగోదావరి జిల్లా అంతర్వేది ఆలయాలను నవనారసింహ క్షేత్రాలంటారు. నవనారసింహ క్షేత్రాల్లో అంతర్వేది ఆలయం సముద్ర తీరంలో ఉంది. పవిత్ర గోదావరి సాగర సంగమ ప్రదేశం వద్ద ఉండడం మరింత ప్రాధాన్యం సంతరించుకుంది. స్థల పురాణం ప్రకారం సూత మహాముని అంతర్వేదిని గురించి శౌనకాది మహర్షులకు చెప్పినట్లు తెలుస్తుంది. ఒకసారి రుద్రయాగం చేయాలని సంకల్పించిన బ్రహ్మదేవుడు యాగానికి వేదికగా ఈ ప్రదేశాన్ని ఎంచుకుని శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అందుకే ఈ ప్రదేశానికి అంతర్వేది అనే పేరు వచ్చింది అని చెబుతారు. వశిష్ఠ మహర్షి ఇక్కడ యాగం చేసిన కారణంగా ఇది అంతర్వేదిగా ప్రసిద్ధి చెందింది. హిరణ్యాక్షుని కొడుకైన రక్తావలోచనుడు ఈ వశిష్ఠ గోదావరి ఒడ్డున అనేక సంవత్సరాలు తపస్సు చేసి శివుని నుంచి ఓ వరం పొందాడు. రక్తావలోచనుని శరీరం నుంచి రక్తం ఇసుక రేణువుల మీద పడితే వాటి నుంచి శక్తివంతులైన రక్తావలోచనలు ఉద్భవించాలనే వరం పొందాడు. ఆవర గర్వంతో యజ్ఞయాగాలు చేసే బ్రాహ్మణులను, గోవులను హింసించేవాడు. ఒకసారి విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి జరిగిన సమరంలో విశ్వామిత్రుడి ఆజ్ఞపై వచ్చిన రక్తావలోచనుడు బీభత్సం సృష్టించాడు. వశిష్ఠుడి 100 మంది పుత్రుల్ని సంహరించాడు.
వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించడంతో లక్ష్మీ సమేతుడై నరహరి అవతారంలో వచ్చి రక్తావలోచనుణ్ణి వధించాడు. అయితే నరహరి ప్రయోగించిన సుదర్శన చక్రం రక్తావలోచనుడి శరీరాన్ని ముక్కలు చేసిన రక్తం నేలపై పడకుండా చేస్తాడు శ్రీహరి. రక్తావలోచనుడి రక్తమంతా రక్తకుల్య అనే నదిలోకి ప్రవహించేట్లుగా చేస్తాడు నరహరి. రాక్షస సంహారం తర్వాత వశిష్ఠుని కోరికపై నరహరి అంతర్వేదిలో లక్ష్మీ నృసింహస్వామిగా వెలిసినట్లు పురాణాల కథనం. అంతేకాదు, రక్తకుల్యలోనే శ్రీ మహావిష్ణువు తన చక్రాయుధాన్ని శుభ్రపరచుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ రక్తకుల్యలో పవిత్ర స్నానం చేస్తే సర్వ పాపాలు హరిస్తాయని చెబుతారు. పురాణేతిహాసాల్లో సైతం ప్రస్తావన గల ఆలయం కావడం వల్లే అంతర్వేది ఎంతో ప్రాశస్త్యం గలదంటారు భక్తులు.
పురాణాల్లో సైతం ప్రస్తావన గల అంతర్వేది ఆలయాన్ని 300 ఏళ్ల క్రితం పునర్నిర్మించినట్లు శాసనాలను బట్టి తెలుస్తోంది. పల్లవరాజులు కట్టిన ఆలయం జీర్ణావస్థకు చేరుకోవడంతో పునరుద్ధరణ జరిగింది. ఈ ఆలయాన్ని అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా భావించడానికి వెనుక కూడా పురాణ కథనం ఉంది. ఇంతకీ ఏమిటా కథ? నారసింహునికి సోదరిగా పూజలందుకుంటున్నది ఎవరు?
అంతర్వేదిని అన్నాచెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా చెప్పడం వెనుక కూడా ఓ పురాణ కథనం ఉంది. రక్తావలోచనుడితో జరిగిన యుద్ధంలో శ్రీ మహావిష్ణువుకు పార్వతీదేవి సహాయపడిందని చెబుతారు. రక్తావలోచనుడు రక్తం నేలపై పడకుండా నారసింహుడు పార్వతీదేవి అంశతో మాయాశక్తిని సృష్టించాడు. అశ్వరూపంలో గల ఆ మాయాశక్తి రక్తావలోచనుడి శరీరం నుంచి కారిన రక్తాన్ని పీల్చేస్తూ అతడి మరణానికి కారణమవుతుంది. అనంతరం ఆ మాయాశక్తి అశ్వరూఢాంబికగా వెలిసింది. అశ్వరూఢాంబిక అమ్మవారిని స్థానికులు గుర్రాలక్కగా కూడా కొలుస్తూ ఉంటారు. వశిష్ఠ గోదావరి సముద్రంలో కలిసే ప్రదేశాన్ని అన్నా చెల్లెళ్ల గట్టుగా పిలుస్తారు. ఇక్కడ సముద్ర నీటి మధ్యలో కొంత భాగం గట్టు మాదిరిగా పొడవుగా ఇసుక మేట వేసి ఉంటుంది. దానికి అటువైపు ఇటువైపు నీరు వేరువేరు రంగుల్లో ఉంటుంది. ఒకవైపు స్వచ్ఛంగా ఉంటే మరోవైపు మట్టి కలిసినట్లు ఎర్రగా ఉంటుంది. సముద్రం ఆటుపోట్లలో కూడా ఇలాగే ఉంటుంది. అంతర్వేది ఆలయానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. అయితే పల్లవరాజుల కాలంలో విశేష ఆలయ నిర్మాణం జరిగినట్లు శిలాశాసనాలను బట్టి తెలుస్తోంది. అయితే కాలక్రమంలో ఆలయం జీర్ణావస్థకు చేరుకుంది. తూర్పుగోదావరి జిల్లా అల్లవరం మండలం ఓడలరేవు గ్రామానికి చెందిన వ్యాపారవేత్త కోనపతి కృష్ణమ్మ ఇచ్చిన విరాళాలతో ఆలయ పునర్నిర్మాణం చక్కని శైలిలో జరిగినట్లు స్పష్టమవుతోంది. అంతర్వేది దేవాలయాన్ని 2 అంతస్తులుగా నిర్మించారు. భక్తులు ఆలయం పైకి వెళ్లి విశ్రాంతి తీసుకోవచ్చు. అలాగే సముద్ర తీరంలోని ప్రకృతి రమణీయతను ఆస్వాదించొచ్చు. దేవాలయ ప్రాకారాన్ని సైతం వరండా తరహాలో నిర్మించి మధ్యలో దేవతా విగ్రహాలను ప్రతిష్ఠించారు. తరువాత కాలంలో ఈ ఆలయం మొగల్తూరు రాజవంశీకుల ఆధీనంలోకి వెళ్ళింది.
ప్రస్తుతం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తోంది.
అంతర్వేదిలో విశేష పూజా కార్యక్రమాలు, ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మాఘమాసంలో జరిగే స్వామివారికి కళ్యాణం, రథోత్సవంతో పాటు వైశాఖ మాసంలో లక్ష్మీ నృసింహ జయంతి ఉత్సవాలకు విశేష సంఖ్యలో భక్తులు తరలి వస్తారు.
అంతర్వేదిలో కొలువుదీరిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరతాయని భావిస్తారు కోనసీమ వాసులు. ముఖ్యంగా స్వామికి జరిగే రెండు ఉత్సవాల్లో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొంటూ ఉంటారు. అంతర్వేదిలో ప్రతి ఏడాది మాఘశుద్ధ సప్తమి నుంచి బహుళ పాడ్యమి వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మాఘశుద్ధ దశమి నాడు స్వామివారి దివ్య కళ్యాణం జరుగుతుంది. మరుసటి రోజైన ఏకాదశి నాడు స్వామివారి రథోత్సవం నిర్వహిస్తారు. మొగల్తూరుకు చెందిన రాజవంశీకులు కొబ్బరి కొట్టి రథోత్సవాన్ని ప్రారంభిస్తారు. ఆలయ పునర్నిర్మాణానికి పూనుకున్న కోనపతి కృష్ణమ్మ వంశీయులైన మత్స్యకారులు తాడు సాయంతో రథాన్ని ముందుకు లాగుతూ స్వామి అమ్మవార్లను మాడవీధుల్లో ఊరేగిస్తారు. స్వామివారి కళ్యాణోత్సవాలకు లక్షలాదిగా భక్తులు వస్తారు. స్వామివారి దివ్య కళ్యాణోత్సవాలు పూర్తయిన తర్వాతనే కోనసీమ ప్రాంతాల్లో పెళ్లిళ్లు చేసుకునే ఆచారం నేటికీ కొనసాగుతోంది. అయితే అంతకుముందు వచ్చే మార్గశిర, ధనుర్మాసాల నుంచే కోనసీమ ప్రాంతంలో వివాహాలు చేయరు. స్వామివారి కళ్యాణాన్ని కనులారా తిలకించడానికి తెలుగు రాష్ట్రాలే కాదు, దేశ నలుమూలల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. ముఖ్యంగా స్వామివారి కళ్యాణం అక్షింతలు తలపై చల్లుకుంటే యువతీ యువకులకు పెళ్లవుతుందన్న నమ్మకం. వైశాఖ మాసంలో శుద్ధ చతుర్దశి నాడు జరిగే లక్ష్మీ నృసింహ జయంతి ఉత్సవాలకు కూడా భారీగా హాజరవుతారు భక్తులు. అంతర్వేది స్వామివారిని దర్శిస్తే కోరిన కోరికలు తీరతాయని, పిల్లలు లేని వాళ్లకు సంతానం కలుగుతుందని విశ్వాసం. కొందరు అంతర్వేదిలో ఉండి రాత్రి తడిబట్టలతో నిద్రిస్తారు. కలలో పండ్లు, చిన్నపిల్లల బొమ్మలు కనిపిస్తే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం.
నమస్తే Santosh, welcome to special focus. Antarvedi Lakshmi Narasimhaswamy ఆలయానికి తెలుగు రాష్ట్రాల్లోనే